పత్రికలోనే మరో సంగతి చూస్తాం చూడండి. మూడవ అధ్యాయం, ఒకటి పేతురు మూడవ అధ్యాయంలో చదువుతున్నాను చూడండి ప్రియుల, ఎలా రాసి ఉంది. ఒకటి పేతురు మూడవ అధ్యాయం చదువుతున్నాను చూడండి, మా నాలుగో వచనం ఎట్లుంది. మూడవ అధ్యాయం నాలుగో వచనం, సాధువైనట్టు మృదువైనట్టు అయిన గుణమును అక్షయ అలంకారముల గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. ఇదేంటో తెలుసా? ఇన్కరప్టబుల్ ఆర్నమెంట్స్, అక్షయమైన అలంకారాలు మన హృదయంలో ఉండాలట. అమ్మాయి చెప్పండి, ఏం అలంకారాలు? మీరు పెట్టుకున్న ఎంత ఖరీదైనవైనా క్షయమైపోయే అలంకారాలే. బంగారం ఉందని చెప్పి బుట్టల బుట్టలు చేయించుకొని కన్నాలు కూడా సాగిపోయేలాగా వేసుకుంటుంది ఒక కమ్మ, ఇంతంత బుట్ట. మీ వైపు కనబడ్డా, మా వైపు వస్తే కనబడుతుంది మాకు ఒరిస్సా బార్డర్లో. కాముట్లు మా వైపు ఉంటే ఆర్యవైశ్య కుటుంబాలు బాగా బంగారం ఉంటుంది. వాళ్ళు పెట్టుకున్న బుట్టలు చూస్తే చెవులు సాగిపోయి మొత్తం కన్నాలు పడిపోతాయి బాబు అనిపిస్తుంది. అందులో బుట్ట కొట్టేస్తే చాలు బాగా డబ్బులు గడించవచ్చు అన్నట్టు ఉంటుంది. ఆ మధ్య పెళ్ళికి పంపించాను. మా డ్రైవర్ ఒక ఆయన ఉండేవాడు, ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాడు. నేను వెళ్ళలేకపోతున్నాను తమ్ముడు, నువ్వుని చిన్నవాడిని తీసుకుని వెళ్ళంటే వెళ్ళారు. వెళ్ళాక అటు నుంచి వచ్చాను, అన్న ఒక అక్కను కానీ ఎత్తుకెళ్ళిపోతే జీవితకాలం బతకొచ్చాను అన్నాడు. ఏం తమ్ముడు ఏమనంటే, ఏంటన్నా ఒంటి నిండా వాళ్ళు వేసిన బంగారం, ఏం అలంకారాలట, నడువుకేమింత దెబ్బ వడ్డానమంటదంట, ప్యూర్ బంగారం అంట. ఇక్కడ కట్ల కట్టలు ఉంటాయి అన్నమాట, గంగిరెద్దు వేసుకున్నట్టు. ఇవేమో సాగిపోయినంత పెద్ద పెద్ద బుట్టలంట, ఇదంట జడకంతా మళ్ళీ బంగారమేనంట. భలే అలంకారమే, కానీ అవన్నీ క్షయమైపోయేవి. అమ్మ ఏమైపోయావు? అవన్నీ క్షయమైపోయాయి. ఇక్కడ పేతురు చెప్తున్నాడు రెండు మంచి గుణాలు ఏంటనంటే సాధువైనట్టు గుణం, అమ్మ వింటున్నారా? తర్వాత మృదువైనటువంటి గుణాలు, అవి మీ హృదయంలో అక్షయాలంకారాలుగా మీరు ధరించుకోండి. అమ్మ వింటున్నారా? సాధుత్వం, మృదుత్వం. సాధుత్వంతో బ్రతికిన వాడు ఎట్లుంటాడనంటే, ఒక ఆయన అన్నాడు, ఏమంటే బండ కింద ఉన్న పురుగులా ఉంటాడంట. ఉదయం వెంకటేశ్వర ప్రార్థన చేస్తుంటే, తన ధ్యానపూర్వకంగా ప్రార్థన చేస్తుంటే నేను కూడా ఆలోచిస్తా ఉన్నాను, నేను ఒక మంటి పురుగును, పేడ పురుగు లాంటి వాడిని. పురుగుకున్న నైజం ఏంటో తెలుసా అండి? బండ కింద ఉన్న పురుగు ఇట్లా కదిలించామనుకోండి, మళ్ళీ ఎక్కడ బండ ఉందా, ఎక్కడ దాక్కుదని చోటు వస్తుందా అని వెతుకుతాదే తప్ప, ఏయ్ నా బండ తీసావురా నువ్వు అని బుస కొట్టదు. పాముకు బుస కొట్టడం వచ్చు, పురుగుకి బుస కొట్టడం రాదు. పాములు బుస కొడతాయి, పురుగులు బుస కొట్టలేవు, మళ్ళీ పారిపోదామని ప్రయత్నం చేస్తుంటాయి. సాధువైనట్టు గుణం. అవతల వాళ్ళు కీడు చేసినా, అవతల వాళ్ళు ఇబ్బంది కలిగించినా, ఏమంటే దేవుడు అనుమతించిందిలే అని పూర్ణమైన వినయభావంతో దేవుని ప్రార్థించి అప్పగించుకునేటువంటి నైజం ఈ రోజున కొంతమందికి లేదు. సాధుత్వం లేదు కానీ అహంకారం వచ్చింది, మృదుత్వం లేదు కానీ కఠినత్వం వచ్చింది. ఇండిఫరెంటెడ్ హార్ట్ అని అంటాం.
ఏమండి, ఇండిఫరెన్స్, హృదయ కాఠిన్యం ఆ రోజున పరిసయ్యులకు ఉంది. ఈరోజు చాలా మంది కూడా హృదయ కాఠిన్యం ఉంది. మృదుత్వానికి బదులుగా హృదయ కాఠిన్యం, సాధుత్వానికి బదులుగా అమ్మ ఏంటి అహంకారం, ఏమంటే పెచ్చురేగిపోతూ ఉంటే ఏ అలంకారం చూసి దేవుడు ఇష్టమైన అలంకారం అంటున్నావని అంటాడు. ఇక్కడ అంటాడు పేతురు, ఏమంటే సాధువైన మృదువైనట్టే గుణమును అక్షయ అలంకారముగా మీ హృదయ అంతరంగ స్వభావమును మీరు అలంకారంగా మీకు ఉండాలి, అవి దేవుని దృష్టికి మిగుల విలువైనవి. ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని ఒక మాట అడగనివ్వండి, ఏమంటే సాధుత్వం అబ్బుతుందా రోజు రోజుకి? ఎవడైనా ఏదేనంటే నోరేసుకుని పడిపోయేదండి. మహాతాలి గంపలో రమ్మ గయ్యాలి గంప, సూర్యకాంతం కంటే కొంచెం ఎక్కువ నోరు ఈవిడిది అన్నట్టు అనుకునే వాళ్ళు ఈ మధ్య ఏంటో ఎవరేమి తిట్టినా కానీ నవ్వుకుంటూ పోతుందండి ఆమె, తిరిగి ఒక మాట కూడా అనదండి. ఎక్కడొచ్చిందండి ఈ సాధుత్వం? యేసు ప్రభు నమ్మిందంటమ్మా, చర్చకు పోతుంది, మారిపోయింది ఆవిడ, ఇదివరకు లాగా లేదు. ఇతగాడండి ఎంత కఠినాత్ముడో చెప్పలేమండి. జాలి, దయ, కనికరం అనేవి అస్సలు వీడి యొక్క జీవిత ఖాతాలోనే ఉండవండి. కానీ ఏం మారిపోయాడండి? ఎవరికైనా చిన్న ఇబ్బంది వస్తే చాలండి భలే నొచ్చుకొని పనిచేస్తాడండి ఆయన. ఎక్కడి నుంచి వచ్చేసిందండి ఈ మృదుత్వం? మా మందిరంలో సహోదరుడు ఉంటాడు. అసలు ఎవరికొక బాధ జరిగింది, ఇబ్బంది కలిగిందని తెలిస్తే అసలు ఫస్ట్ ఏడ్ చేస్తాడండి ఆయన. ఏడ్ చేస్తాడు. ఏడ్ చేస్తే, బ్రదర్ నేనేమైనా చేయమన్నా వాళ్ళకి, ఏమైనా చేయొచ్చా వాళ్ళకి, ఎలా చేస్తే వాళ్ళకి మేలు కలుగుద్ది, నాకు కొంచెం చెప్పండి, నేను ఏదైనా చేస్తాను అంటుంటాడు. ఏమండి, అతగాడు ఇదివరకు ఏముంటే ఏం పని చేశాడంటే చెన్నైలో ఒక బార్ షాప్లో పనిచేసుకుని అందరికీ మందు అందిస్తా, తాను మందు తాగుతా ఒక రౌడీ మనిషిలాగా బతికేవాడు. యేసు ప్రభు నమ్మిన తర్వాత ఇప్పుడు మందిరంలోకి వచ్చి ఎవరికైనా ఒక ఫ్యామిలీలో బాధ వచ్చే ముందు ఏడ్చేవాడు ఆయనే. అలా బలబల ఏడ్చేస్తాడు. అందుకే అతను ప్రేయర్ చేయమని చెప్పను నేను. ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే ఏడ్చేసుకుంటాడు, అలాగా ప్రార్థన దగ్గర ఏడ్చుకుంటూ వస్తాడు. నన్ను ఏమైనా చేయమంటారా, ఏం చేస్తే వాళ్ళ సమస్యల పరిష్కారం దొరుకుతా చెప్పండి బ్రదర్, చేద్దాం ఏదైనా, నేను తెచ్చి మీ చేతిలో పెట్టేస్తా, వాళ్ళకి ఏదైనా చెయ్యండి అంటుంటాడు. అరే ఇంత దుర్మార్గుడు, ఇంత మృదుత్వం ఎట్లొచ్చిందని అంటే అది ట్రాన్స్ఫర్మేషన్ అండి, అది రూపాంతర పరచబడిన అనుభవం అండి. అదండి రియల్ క్రిస్టియానిటీ. ఇంకా హృదయంలో కఠినత్వం పోలేదు, హృదయంలో సాధుత్వం రాలేదు. ఈ లోపల ఈ గుణాలు అక్షయాలంకారాలుగా మన